నేను హైదరాబాద్ ధూల్పేట నుంచి వచ్చాను. మేము ఎవ్రీ 2 ఇయర్స్కి వస్తామన్నమాట. మినీ జాతరకు కూడా వస్తాము. ఒకప్పుడు ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉండేది, రోడ్లు బాగాలేకపోతుండే, వాష్రూమ్స్కి ఇబ్బంది ఉంటుండే. బట్ ఇప్పుడు జనరేషన్ చేంజ్ అవుతున్న కొద్దీ మాకు ఇక్కడ చాలా ఫెసిలిటీస్ అనేటివి వచ్చాయి. వాష్రూమ్స్ వచ్చాయి, ఇంకా గర్ల్స్ కోసం ఇబ్బంది కాకుండా డ్రెస్సింగ్ కూడా ఉంది. అప్పుడు వాటర్కి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుండే. ఇప్పుడు మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవంతా చల్లి రోడ్లు వెడల్పు అవ్వడము, ఇంకా అన్ని షాప్స్ అన్ని అందుబాటులో, మెడికల్ కూడా అందుబాటులో ఉంది. ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అందరికీ కూడా అన్ని సౌకర్యాలు అందుతున్నాయి. Thank you so much minister Seethakka, మాకు ఇలాంటి మంచి సౌకర్యాన్ని అందించినందుకు thank you so much.
ఇక్కడ 30 సంవత్సరాల నుంచి వస్తున్నాము, కానీ ఇంత విధంగా సౌకర్యాలు ఈసారి చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా లైటింగ్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, లైన్స్ కానీ, రోడ్స్ కానీ అన్ని విధాలుగా చాలా బాగుంది. ఇలాంటి సౌకర్యాలు కల్పించినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు. అట్లాగే ఇక్కడ చేస్తున్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు.
ఇప్పుడు నాకు మంచిగానే జరుగుతుంది. తల్లి దయ వల్లనే మంచిగా అనిపిస్తుంది. ఈ తల్లి అంటే మాకు చాలా ఇష్టము. మా మన్మడు ఇప్పుడు మా పాపకు పెళ్లి చేసినందుకు మా పాపకు అబ్బాయి పుట్టాడు. ఆయన కోసము ఇప్పుడు బంగారం మొక్కాను. ప్రతి సంవత్సరం వచ్చి నేను ఇక్కడనే చేసుకుంటాను దర్శనం. నాకు మంచి జరుగుతుంది. ఆయమ్మ కోసం మంచిగా అందరు మంచిగా ఉండాలి, అందరు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.